నా నా ఇంక బారునా ఏ చూపిడా ఏయ్ నా ఇంక బారునా.
మామూలే.
వీధి సార్, వీరభద్ర స్వామి టెంపుల్ తాటిచెట్ల వీధి సార్ మాది. వీళ్ళది ముందర వీధి, కాలువలు లేవు, రోడ్లు లేవు. మరి వీళ్ళ వీళ్ళ వీధి అయితే రోడ్డు ఉంది, మా వీధిలో రోడ్డు కూడా లేదు, కాలువలు లేవు. కొంచెం
ఇవన్నీ కావాలంటే ఏం కావాలి చెప్పు? ఏం కావాలి?
ఇవన్నీ కావాలంటే ఏం కావాలా?
డబ్బు కావాలా?
ఎవరు కావాలి మీకు మంచి నాయకుడు?
మీరే కావాలా?
మీ సార్ కావాలా? ఏ ఏసి చెప్ప. ఇప్పుడు ఏడ వీళ్ళది వచ్చేది?
పై కాలనీ మన ఇందిరమ్మ కాలనీ పైన
ఆ పక్క పైన పోయి ఉంటమే
ఆ వీధికి రండి సార్.
మరి మన అవునా?
ఆ గుడి కాడ ఆడ ఒక రోడ్డు ఉంది కదా మన మధ్య.
ఇప్పుడు కాలువ పోయేసినాం, ఇంకొక రోడ్ వేసినాం నా కాలువ.
ఓకే, ఇప్పుడు ఒక పని చేయండి, ఈ పక్కకు ఒక పదహైదు, ఆ పక్కకు పదహైదు, ముప్పై లక్షలు గ్రాంట్ ఇస్తా. ఇంకా మీ సార్ని అడిగి మీరు యాడ కావాలో వేసుకోండి. ముప్పై లక్షలు ఇస్తా, ఇంకా అంతకంటే యాడ ఇచ్చేది ఒక వార్డుకే?
మా ఏరియాకి రండి సార్.
అదే మా ఒకటి, అదే అది సగం.
అవునమ్మా, ముప్పై లక్షలు ఇస్తా ఉన్నా కదా, మీ సార్ని అడిగి యాడ ఏం కావాలో వేయించుకోండి, మాట ఇచ్చుండ.
ఏం పేరుమా బాబు?
చాలా సార్లు వచ్చినాం సార్ మీ దగ్గరికి.
రోజా
నాకు పదమూడు మంది సార్,
మీరు
ఒకటో క్లాస్ జాయిన్ అయిపోయింది సార్.
ఉండు.
మళ్ళీ ఇంకా న్యూ అడ్మిషన్ చేసుకుంటాను.
ఏమా నామా
నామ్ బోల్ అఫీఫా.
అబీబా. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు సంతపేట నలభై ఐదవ వార్డు, నలభై ఏడు నలభై ఏడు నలభై తొమ్మిది నలభై ఆరు వార్డులలో ఇంటింటి ప్రోగ్రాంకి మంచి స్పందన లభించింది.
నలభై ఆరు ఆరు వెహికల్ నెక్కేస్ట్ కదా కొన్ని ఎంగ ఎడగడిగితే నిక్కొచ్చింది.
తల్లికి వందనం పడిందని ప్రతి తల్లి కూడా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. ఒక ఇంట్లో అయితే ఐదుగురు ఉండాము, మాకు అరవై ఐదు వేలు వచ్చిందని వాళ్ళు చాలా సంతోషంగా చెప్తున్నారు. ముగ్గురుంటే కూడా మా ఇంట్లో ముప్పై తొమ్మిది వేలు పడింది అని చెప్తున్నారు. ఒక బిడ్డకి రాలేదు, ఈరోజు వస్తుందన్నారు సార్, మాకు సంతోషం అని కూడా తెలియజేయడం జరిగింది జనాలు. సో ప్రజలందరూ కూడా గత ప్రభుత్వంలో ఏ రోజు కూడా ఒక రోడ్డు, కాలువ, నీళ్ళకి ఎవరు కూడా పట్టించుకునింది లేదంటూ ఇప్పుడే మీరు విన్నారు.
నేను ముప్పై లక్షల రూపాయలు నలభై ఏడవ వార్డుకి ఈరోజు ఇక్కడ గ్రాంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని మా ఇన్ఛార్జ్గా ఉదయ్ కుమార్ ఇక్కడ ఉన్నాడు, మా క్లస్టర్ ఇన్ఛార్జ్ మోహన్ రెడ్డి కూడా ఇక్కడే ఉన్నాడు. వారిద్దరికీ కోఆర్డినేట్ చేసుకొని ఏది ఇంపార్టెంటో దాన్ని అన్నిటినీ ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా పని చేయమని తెలియజేయడం జరిగింది. సో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి గ్యాస్ రావడం, తల్లికి వందనం, రేషన్ ఇవ్వడం, అలాగే అనేక సంక్షేమ పథకాలని అభివృద్ధిని చూసి వారు ఆనందం వ్యక్తం చేయడం మాకెంతో సంతోషకరంగా ఉందని తెలియజేస్తున్నాం.